గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుస్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మనకు భాద్రపద మాసంలో కృష్ణపక్షంలో వచ్చేటువంటి ఈ పదిహేను రోజులను మహాలయ పక్షములు అంటుంటారు. పక్షం అంటే పదిహేను రోజులు అని అర్థం అక్కడ. ఈ mahalaya pakshalu ఎందుకు పెట్టాలి? ఎవరికైతే అధికారం ఉన్నటువంటి వారు, యోగ్యత కలిగినటువంటి వారు మహాలయ పక్షాల్లో పితృదేవతలకు ఎందుకు శ్రాద్ధాది కర్మలు చేయాలి అనే దాని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మహాలయ పక్షంలో కేవలంగా పితృదేవతలకే కాకుండా ఇతరత్ర తమ బంధువర్గానికి అంతటికీ కూడాను ఈ మహాలయ పక్షంలో శ్రాద్ధ కర్మ అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. మనకు ఒక అనుమానం కలుగుతూ ఉంటుంది. అయ్యా, ప్రాతి సాంవత్సరికం సంవత్సరంలో చనిపోయినటువంటి తిథి రోజు ఆబ్దిక కర్మ అనేటువంటిది చేస్తున్నాం కదా, అయినప్పటికీ కూడా మహాలయ పక్షంలో ఎందుకు చేయాలి అని అనుకుంటాం. మహాలయ పక్షంలో చేయటం వల్ల పితృదోషాదులు అనేటువంటివి పోతూ ఉంటాయి. సంతాన ప్రాప్తి కలగకుండా ఇబ్బంది పడేటువంటి వారు, వంశవృద్ధి కలగాలి అనుకునేటువంటి వారు, తన బంధువర్గంలో ఎవరైనా వారికి ఆబ్దిక కర్మ పెట్టనటువంటి వాళ్ళు ఉన్నట్లయితే అలాంటి వారికి మనము మహాలయ పక్షంలో పెట్టడం వల్ల వారందరి ఆశీస్సులతో మన వంశం అనేటువంటిది చక్కగా పురోభివృద్ధి సాధిస్తూ ఉంటుంది. ఇలాంటి కర్మలు సరిగా ఆచరించక మనము ఏదో ఇబ్బందులు కలిగినప్పుడు, సంతాన ప్రాప్తి కలగనప్పుడు, వివాహాది కార్యక్రమాలు జరగనప్పుడు అప్పుడు ఏదో ఒక జ్యోతిష్యుని దగ్గరికి వెళ్ళేసి మనం ఆ పండితుణ్ణి సంప్రదించడం చేత వారు, అయ్యా మీరు నారాయణ బలి పెట్టండి, పితృకర్మ సరిగా చేయకపోవడం వల్ల పితృదోషం అనేటువంటిది ఉన్నది, ఇలాంటివన్నీ పరిహారం కొరకు మీరు ఇలాంటివి చేయాలి, తీర్థక్షేత్రానికి వెళ్ళి చేసుకోండి అని చెబుతూ ఉంటారు. దానికన్నా సంవత్సరంలో ఒకరోజు ఒక రెండు గంటల పాటు సమయాన్ని కేటా కేటాయించుకొని బ్రాహ్మణోత్తముని పిలిపించుకొని మనం వీలైనట్లయితే ఎవరికైతే యోగ్యత కలదో వారితో చక్కగా మంత్రం చెప్పించుకొని, బ్రాహ్మణోత్తములైతే ఇద్దరు భోక్తలను పెట్టుకొని వారు చక్కగా మహాలయ పక్ష కర్మాన్ని నిర్వర్తించుకోవాలి. ఈ మహాలయ పక్షంలో తల్లి వైపు వారు, తండ్రి వైపు వారు, అలాగే తన తండ్రి అన్నదమ్ములు, వాళ్ళ భార్యలు, తల్లి అన్నదమ్ములు అంటే మేనమామలు, అంతేకాకుండా తాతలు ముత్తాతలు, వీరే కాకుండా మేనత్తలు, బావమర్దులు, అత్తమామలు, ఇలాంటి వారు ఎవరెవరికైతే పోయి ఉంటారో, ఆప్తమిత్రుడు, ఆప్త బంధువు, ఇలాంటి వారు ఎవరెవరికైతే పోయి ఉంటారో అలాంటి వారికి అందరికీ కూడాను ఈ పితృకర్మ ఆచరింపడం చేత వారి పిల్లలు పెట్టకపోయినప్పటికీ కూడా మనం పెట్టడం వల్ల వారి ఆత్మ సంతృప్తి చెంది మనం ఇచ్చినటువంటి శమీపత్ర ప్రమాణేన పిండం దద్యాత్ గయాశిరి అని శాస్త్రంలో చెప్పారు. శమీపత్రం అంతా పిండం పెట్టినప్పటికీ కూడాను మనము గయాశ్రాద్ధం పెట్టినంత ఫలితం వస్తుందయ్యా అని చెప్పారు. కనుకనే అలాంటిది ఈ యొక్క మహాలయ పక్షంలో ఎవరైతే శ్రాద్ధకర్మ ఆచరించుకుంటూ ఉంటారో అలాంటి వారికి చక్కని మంచి వంశవృద్ధి, మంచి ఫలితము, ఆయురారోగ్య అష్టైశ్వర్యాలన్నీ కూడా లభిస్తూ ఉంటాయి. ఇంకొకరికి ఇంకొక రకమైనటువంటి అనుమానం కలుగుతుంది. అయ్యా మీరు చెప్పారు కదా బ్రాహ్మణోత్తములను భోక్తలను పిలిపించుకుని అన్నారు, అది అందరిళ్లలో సాధ్యపడదు కదా అంటే అప్పుడు మనం ఏం చేయాలంటే ఈ శ్రాద్ధ కర్మల్లో చాలా రకాలైనటువంటి శ్రాద్ధ కర్మలు ఉన్నాయి. ఆ హిరణ్య శ్రాద్ధమని, సంకల్ప శ్రాద్ధమని, అలా మహాలయ పక్షంలో కూడా సంకల్ప శ్రాద్ధం చేసుకుని తిరుపతి తిలతర్పణాదులు చేసుకుని బ్రాహ్మణోత్తమునికి సంపూర్ణమైనటువంటి స్వయం పాక దానం ఇవ్వాలి. స్వయం పాకం అంటే కాసిన్ని బియ్యం ఏవో ఇచ్చేసేసి రెండు కూరలు ఇచ్చేసి అంటే సరిపోదు. నాలుగు కూరలు, నాలుగు పచ్చళ్ళు, అలాగే పాలు, పెరుగు, పాయసానికి కావలసినటువంటి పదార్థము, ఇలాంటివి దుంపల కూరలు ఏదైనా ఒకటి, ఇలాంటివి అన్నిటికీ కావలసినటువంటి పదార్థాలన్నీ కూడా ఆ యొక్క బ్రాహ్మణోత్తమునికి ఇవ్వడం, దక్షిణ తాంబూలాదులు ఇవ్వడం, తిలతర్పణాదులందరికీ కూడాను వదలడం, ఇది చేయడం వల్ల దీన్నే ఆమశ్రాద్ధము అంటారు. సంకల్పం చేసుకుని చేసుకోవడం వల్ల సంకల్ప శ్రాద్ధం అంటారు. డబ్బులతో చేసేటువంటిది ఇవేవి ఇవ్వకుండా కేవలంగా దానికి ప్రత్యామ్నాయంగా డబ్బులు ఇచ్చేటువంటి దాన్ని హిరణ్య శ్రాద్ధమని, ఇలాంటివి. అదే తీర్థక్షేత్రాల్లో పెట్టినట్లయితే దాన్ని తీర్థవిధి అనేటువంటిది కూడా అంటూ ఉంటారు. అలా ఈ మహాలయ పక్షాదుల్లో ఈ పదిహేను రోజులలో ఎప్పుడు ఆచరించాలి మనం అని అనుకుంటే, మన తల్లిదండ్రులు ఎవరికైతే పోయి ఉంటారో అలాంటి వారు పోయినటువంటి తిథి రోజు ఆచరించుకోవాలి.
ఒకవేళ వీలు పడలేదు, మరొక రోజైనా ఆచరించుకోవచ్చు ఆ పదిహేను రోజులలో. అది కూడా వీలు పడలేదు, చివరగా మహాలయ అమావాస్య రోజు తప్పకుండా ఆచరించుకోవాలి. ఆ రోజు పితృదేవతలు తప్పకుండా ఈ పదిహేను రోజుల్లో భోజనం పెట్టకుండా ఉంటే ఆ రోజు మన భోజనం కొరకై ఎదురు చూస్తూ ఉంటుంటారు. అలాంటి వారికి మనం ఆ పిండం ద్వారా పెట్టేటువంటి అన్నప్రసాదం వల్ల ఎంతో మేలు చేకూర్చి వారి యొక్క శుభాశిస్సులు మనం పొంది మహాలయ పక్షంలో పితృకర్మ చేసుకునే యోగ్యత కలిగిన వారు పితృకర్మ చేసుకోవడం వల్ల చక్కని శుభ ఫలితాలు పొందుతూ ఉంటుంటారు. ఇవేవీ చేయలేని పరిస్థితుల్లో ఉంటారు కొందరు. అయ్యా నాకు ఇవేమీ తెలియదు, అప్పుడు ఏం చేయాలి? ఏదైనా బ్రాహ్మణోత్తముని ఇంటికి వెళ్ళేసి, అయ్యా ఈరోజు మా యొక్క తల్లిదండ్రుల యొక్క పితృకర్మకు సంబంధించినటువంటి నేను స్వయం పాకాన్ని తెచ్చాను, దయచేసి మీరు సంకల్పం చెప్పండి, ఈ యొక్క నాకు తోచినటువంటి దక్షిణ మరియు ఈ యొక్క స్వయం పాకాన్ని మీకు ఇస్తున్నాను అని చెప్పేసి అప్పుడు అయోధ్య మథురా మాయా కాశీ కాంచీ అవంతిక పురీ ద్వారవతీ చైవ సప్తైతే మోక్షదాయక అనేటువంటి ఆ యొక్క క్షేత్రాలను స్మరించుకొని ఆ యొక్క బ్రాహ్మణోత్తమునకు ఆ స్వయం పాక దానం ఇవ్వడం వల్ల తప్పకుండా ఆ యొక్క శ్రాద్ధము పెట్టినటువంటి ఫలితం అనేటువంటిది తప్పకుండా లభిస్తూ ఉంటుంది. కనుక ఈ మహాలయ పక్షాదుల్లో మనము ఎవరికైతే యోగ్యత కలిగిన వారు ఉంటారో అలాంటి వారు తప్పకుండా ఆచరించుకోవాలి. ఒకవేళ ఇవేవీ నేను చేయలేను అనుకుంటే తిలతర్పణాదులు వదులుకొని బ్రాహ్మణోత్తమును పిలిపించుకొని నేను స్వయం పాకాదులు తెచ్చి ఇవ్వలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నానని చెప్పి వాటికి సరిపడా దక్షిణ కూడా ఇచ్చేసేసి వారికి నమస్కారం చేసుకున్నా కానీ దాని ఫలితం అనేటువంటిది తప్పకుండా లభిస్తూ ఉంటుంది. కనుక ప్రతి ఒక్కరు కూడా యోగ్యత కలిగినటువంటి వారు, అర్హత కలిగినటువంటి వారు ఈ యొక్క మహాలయ శ్రాద్ధాన్ని ఆచరించుకోండి. తప్పకుండా దాని శుభ ఫలితాలు పొందాలని కోరుచున్నాను. ఓం స్వస్తి.